ఈ సోషల్ మీడియాలో ఇది పెట్టారు. పెట్టిన వెంటనే ఇలా బాగోలేదు ఇలాగా అలాగనేసి చెప్పారు. ఇలా బాగోలేదని చెప్పగానే ఇంకా నాకు పిల్లలతో చెప్పాను, ఎందుకు పెట్టారా మళ్ళీ ఇవన్నీ అనేసి నేను చెప్పాను ఈ విషయాన్ని. చెప్తే పిల్లలు కూడా సర్లే అనేసి దాన్ని రిమూవ్ చేయడం జరిగింది. మళ్ళీని పెట్టుకోలేదు, మరి ఏం చేశారో తెలియదు. తర్వాత ఇప్పుడు వచ్చినాయి అయితే మాత్రం నాకు రెండే రెండు వచ్చినాయి. మామూలుగా అయితే మలేరియా, తర్వాత జాండీస్ ఇవి బార్డర్ వరకు వచ్చాయి. తర్వాత టైఫాయిడ్ ఒకటిని, డెంగ్యూ ఒకటి మాత్రం కొద్దిగా ఎక్కువ వచ్చినాయి అన్నమాట. అంటే తెలియకుండానే కొద్దిగా యాంటీబయాటిక్ వాడాను, దానివల్ల కంట్రోల్గా ఉన్నదన్నమాట తెలియకుండానే. ఇంకా మీద మీదకి వచ్చేసిన తర్వాత ఏంటి ఇలాగ అయిపోతుంది, ఏంటి పరిస్థితి ఇలాగ అని చెప్పి బ్లడ్ టెస్ట్ చేసుకోకపోతే మొత్తం అన్ని బయట పడిపోయి ఫుల్గా ఫీవర్ అని వస్తే మళ్ళీ సెలైన్స్ అవి ఎక్కించుకోవడం. ఈ మధ్యలో ఇదే పరిస్థితుల్లో లేవలని ఓపుకుంటే మీటింగ్స్ ఉంది, మీటింగ్కి వెళ్ళాలి. ఏం చేయాలి అప్పుడు? వెళ్ళాలి ఖచ్చితంగాను. ఒకటే నాకు ఓపిక లేకపోతే నేను అనుకునేది ఏంటో తెలుసా, ఇప్పుడు నాకు వచ్చినటువంటి ఇది టెస్టుల్లో పెడితేనే, బ్లడ్ టెస్ట్ చేస్తేనే బయటకు రిజల్ట్ తెలిసింది. ఆ రిజల్ట్ తెలియకముందు ఎవరికి తెలుసు? ఆయనకి అనుమతి లేకుండా రావు కదా ఏవిని. ఆయన కనుసైగల మధ్యనే జరుగుతుంది. నాకు జ్వరం వచ్చిందన్నా, నాకు ఏది వచ్చిందన్నా ఆయన కనుసైగల మధ్యనే జరుగుతుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు నా పరిస్థితి బాగోకపోయినా నేను బయలుదేరడం నేను ఇష్టపడుతున్నానంటే ఆయన చూస్తుండగానే బయలుదేరుతానా లేదా? ఇప్పుడు అక్కడ వరకు తీసుకుపోడండి, అక్కడ వరకు తీసుకువెళ్ళిపోయి నన్ను కూర్చోబెట్టేస్తాడు ఆయన? అస్సలు కూర్చోబెట్టి నాకు తెలిసే విషయం. ఆ పరిస్థితి ఎలాగుందో పక్క నుంచి అభితమ్ముడేమో డ్రైవింగ్ చేస్తున్నాడు, పక్కన నేను కూర్చున్నాను. నాకు యాంటీబయాటిక్ ఎక్కించాలి, సెలైన్స్ ఎక్కించాలి, టైం అయ్యింది. పొద్దున్నుంచి సాయంత్రం వరకు అయ్యింది గ్యాప్. ఈ మధ్యలో మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అవగానే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాటిల్ ఎక్కించడానికి యాంటీబయాటిక్ ఎక్కించాలి, టైం అయిపోయింది, కోర్స్ కరెక్ట్ టైంకి పడాలి. ఈ టైంలో కారులో ఉన్నాం, ఏం చేయాలి? కారులోనే సెలైన్ సుమా పట్టుకుంది, చెల్లి పట్టుకుని ఆ సెలైన్ బాటిల్ అలా పట్టుకుంది. పట్టుకుంటే నేను సెలైన్ నా చేతికి అలా పెట్టించుకుని కారులోంచి అక్కడికి వెళ్ళి, అక్కడికి వెళ్ళే సమయానికి ఫుల్గా ఫీవర్ ఉన్నా మళ్ళీ నా పెట్టినడు వేనికి మళ్ళీ బ్లడ్ అంతా మళ్ళీ బయటకు చాలా ఎక్కువ వచ్చేసింది మొత్తం అంతా. ఆ ఎక్కువ కుదుపులకి ఆ బ్లడ్ అలా తుడుచుకుని మళ్ళీ దాంట్లో చాలా సెలైన్ పెట్టుకుని ఇంజక్షన్ అన్నీ చేసుకుని మళ్ళీ ఈ కుదుపుల్లోని ఈ పనులన్నీ వెళుతున్నప్పుడు ఇంజక్షన్ చేయించుకుని మళ్ళీ ఇవన్నీ చేసుకుని వెళుతున్న కారులోని ఈ పనులన్నీ చేయడం. అక్కడికి వెళ్ళేటప్పటికి స్టేజ్ మీదకి వెళ్ళేటప్పుడు ఫుల్ ఫీవరు. ఆ పాస్టర్ గారు పట్టుకున్నారు, ఏంటంటే బాబు ఇలాగ వచ్చేసారంటే కొద్దిగా బాగాలేదు అన్నయ్య, ఒకవేళ ఇలా రమ్మని చెప్పాడు, ఒకవేళ ఇదే పరిస్థితిలో కానీ నా పరిస్థితి ఇదని చెప్తే అన్న ఫీల్ అయిపోతాడు, ఇప్పటికే మీటింగ్స్ పోస్ట్ పోన్ అయిపోయి మళ్ళీ పెట్టుకున్నాడు తమ్ముడు, మళ్ళీ ఈ పరిస్థితిలో అయిపోయిందని బాధపడితే అది రాకూడదు, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాను ఖచ్చితంగా, వెనకడుగు వేయకూడదు, ఎందుకంటే ఇన్ని పరిస్థితులు జరుగుతున్నాయని తెలుసు ఆయనకి.
ఇన్ని జరుగుతున్నాయంటే ఖచ్చితంగా నన్ను అక్కడ వరకు తీసుకెళ్ళాడంటే అక్కడే నిలబెట్టి మాట్లాడుకుంటాడు, ఖచ్చితంగా నిలబెట్టి మాట్లాడుకో, ఆ విషయం నాకు తెలుసు. ఇంకందుకని అక్కడికి వెళ్ళిపోయాను. ఆయన పట్టుకున్నాడు చేయి, ఫుల్ ఫీవర్ ఉంది, అయ్య బాబు చెప్పగలరని. ఇలాంటి దీనికన్నా వెళ్ళి చెప్పానన్నా, ఇదేం పెద్ద నాకు ఎక్కువ, నాకు అలవాటే ఇది అలాగనుకుని వెళ్ళాను. నిజంగా అక్కడికి వెళ్ళినప్పుడు నాకే ఆశ్చర్యకరంగా అక్కడ మాట్లాడుకుని ఆయన నిలబెట్టుకున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే మాట్లాడారు. మామూలుగా నిలబడలేనేమో అనుకున్నంత ఓపిక, చేతులు కాళ్ళు చెమటలు పట్టేసి ఉనికిసినట్టు అయిపోయింది పరిస్థితి. అక్కడికి వెళ్ళిపోతే మొత్తం అట్మాస్ఫియర్ మారిపోయింది. అసలుకి బాగోలేనప్పుడు ఎలా మాట్లాడతాడని కూడా బాగున్న దానికన్నా ఎక్కువ గట్టిగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. అంతసేపు అంత వివరణాత్మకంగా అలా మాట్లాడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చిన తర్వాత మాట్లాడుకున్నారు. ఇప్పుడు అక్కడ ఉంటున్నటువంటి సిచ్యువేషన్ మీకు ఎందుకు చెప్తుందంటే, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనకు రప్పించి ఎదుటి వ్యక్తులకు కూడా దేవుడి పనిలో వెనకడుగు వేయకూడదని కొన్ని విషయాలు చూపిస్తాడు దేవుడు. దానికి మనం ఏం చేయాలంటే ముందడుగు వేయాలి, తెగించాలి. ఇప్పుడు అంత దూరం వెళ్ళాను, నీరసంతో వదిలేశాడు దేవుడు. అక్కడ ఫుల్ శక్తి ఇచ్చి నిలబెట్టుకున్నాడు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఫుల్ ఫీవర్ వచ్చేసింది, మళ్ళీ నీరసం వచ్చేసే పరిస్థితికి వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన చేసుకుంటే ఏదైనానండి, నా దేవుడు ఉన్నాడు అనుకుని మీరు నిలబడండి, ఎలాంటి స్థితిలోనైనా నిలబెడతాడు. ఈరోజు సాయంత్రానికి చచ్చిపోతాడండి ఈ అబ్బాయి అని అన్నారు అనుకోండి, సాయంత్రం వరకు చచ్చిపోతాడంటే సాయంత్రం వరకు టైం ఉంది కదా, ఆ టైం వరకు ఉన్నట్టయినా ఆ టైం ఉపయోగించేసుకోండి వెళ్ళి దేవుడి కొరకు నిలబెట్టుకుంటాడు ఖచ్చితంగా ఆయన. అంటే ఎందుకు ఈ విషయం చెప్తాను, నమ్మకత్వాన్ని పోగొట్టుకోకూడదు ఎప్పుడు కూడాను. మనం చేసే పనులు గమనిస్తుంటాడు. వీడికి ఏ విషయాల్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇదిగో నా విషయంలో ఇంత ఆసక్తి చూపిస్తున్నాడు కాబట్టి వీడి విషయంలో నేను చూడాలనుకునే తపనాన్ని కలిగించాలి మనం. అలా కలిగించామనుకోండి, ఇవన్నీ చేయడానికి గల కారణం ఏంటి? అక్కడ ఇలా మాట్లాడడానికి, ఇలా చేయడానికి అంటే ఎలాంటి స్థితిలో ఉన్న దేవుని విడిచిపెట్టకూడదు. ఇప్పుడు నాకేటి ఎలా రప్పించాడు, ఈ బలహీనత బట్టి దేవుడే చూసుకుంటాడు, వెళ్ళకపోయినా దేవుడికి తెలియదేంటి నా ప్రాబ్లం అంటే అక్కడితో అయిపోద్ది. ఎలాంటి పరిస్థితిలోనైనా నన్ను నిలబెట్టుకుంటాడని వెళ్ళేది వేరేగా ఉంటుంది. అలా వెళ్ళే స్థితిగతులు ఉండాలి మన దగ్గర. కాబట్టి ఎందుకు మీకు ఈ విషయాలు చెప్తున్నానంటే, సాతానుగాడు మనందరినీ పాడు చేయాలని చూస్తున్నాడు, నాశనం చేయాలని చూస్తున్నాడు. ఆ నాశనం చేయాలనుకున్నటువంటి ఆలోచన, భక్తి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు కాబట్టి వాడికి అనుచరులుగా మనం తయారవ్వకూడదు. గుర్తుపెట్టుకోండి, వాడికి అనుచరులుగా మనం తయారైతే మన భక్తి జీవితాలు పాడు చేసుకుంటాం మనం. కాబట్టి వాడు మన విశ్వాస జీవితాన్ని నాశనం చేయాలనుకున్నా మన విశ్వాస జీవితాన్ని రోజు రోజుకి పెంపొందించుకోవడానికి వాడు ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు తెచ్చినా, ఎలాంటి పరిస్థితుల్లో నిలబెట్టినా, ఎవరున్నా లేకపోయినా దేవుడున్నాడు, ఆయన కనుసైగల మధ్య జరగకుండా ఏది జరగదు. నా స్థితిని ఖచ్చితంగా ఆయన చూస్తున్నాడు కాబట్టి ఏదో ఒక రోజు నిలబెడతాడని నమ్మకంతో కొనసాగిపోవడమే. ఏం ప్రాబ్లం లేదు. దేవుడు వచ్చేంత వరకు మనం ఉన్నామనుకోండి, మనకు పరలోకం మొత్తం సరిపోదా?